ఈరోజు మా గార్డెన్లో అయితే నేను పాలకూర విత్తనాలు వేద్దామని చెప్పి ట్రే అయితే ఇలా తీసుకున్నాను. ఇంతకుముందు కూడా పాలకూర విత్తనాలు నేను ఈ ట్రేలోనే వేసాను. కానీ ఈ ట్రే అయితే బాగానే ఉంది, కాకపోతే కింద కొంచెం పగిలిపోయినట్టుంది. కానీ నేనైతే ఎలా అయినా వేసుకోవాలని చెప్పి దీంట్లోనే వేసుకున్నాను. కానీ నేను వేసిన తర్వాత విత్తనాలన్నీ చాలా బాగా మలిచాయి, మొలకలన్నీ చాలా బాగా వచ్చాయి. కానీ వర్షం స్టార్ట్ అయ్యింది. ఇంకా వర్షం ఒక రోజు రెండు రోజులు కాకుండా కంటిన్యూగానే అలా పడుతూనే ఉండింది కదా, ఒక 10 డేస్ ఒక అలా. ఇంకా ఆ వర్షానికైతే మొత్తం పాసిపోయాయి. ఇంకా దాన్ని నేను అప్పటి నుంచి ఇంకా అలాగనే వదిలేసున్నాను. వర్షానికైతే నేను వేసున్న ఆకుకూరలు అయితే చాలా వరకు అన్నీ పాడైపోయాయి. ఇంకా ఇప్పుడైనా సరే వేద్దాము అని ఇప్పుడు వేస్తున్నాను. అప్పటి నుంచి ఇంకేయలేదన్నమాట నేను ఆకుకూరలు. పన్నగుంట ఆకుకూర, బచ్చల కూర ఒకటే ఉన్నింది. ఇప్పుడు ఈ రోజు అయితే నేను ఇంకా పాలకూర విత్తనాలు ఇలా వేద్దామని అనుకుంటున్నాను.
పాలకూర విత్తనాలు వేయడానికి నేనైతే ట్రే అయితే ఇది తీసుకున్నాను అనమాట. పాతదేనమాట నా దగ్గర ఉన్నింది, అది కొంచెం పగిలి కూడా పోయి ఉన్నది. హోల్స్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇంకా హోల్సేల్లో నుంచి మట్టి బయటికి రాకుండా ఇలా కొంచెం అట్టలు అనేవి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇవైతే వర్షం అలా పడినా కూడా ఏం నానదనమాట, బాగా స్ట్రాంగ్గా ఉండుద్ది. ఇంకా ఇవి ఇంతకు ముందు కూడా పెట్టాను, బాగున్నవి. కానీ వర్షం కంటిన్యూగా పడటం వల్ల నాకు ఇంకా మొలకలు అనేవి చనిపోయాయి. ఇలా పెడుతున్నాను అనమాట కంతలకి. అంటే కంతలు మనం కంపల్సరీ ఉండాలి, ఉంటావి ఇవి పెట్టినా కూడా కొంచెం అక్కడక్కడ. కానీ ఎక్కువ మట్టి అనేది బయటికి రాకుండా ఉండేదానికి ఇలా సెట్ చేసుకుంటున్నాను అనమాట నేను. అలా పెట్టేసి ఇంకా నేను మట్టి పోసేసుకున్నాను అనమాట. మట్టి అయితే చాలా బాగున్నది. నేనైతే ఎప్పుడు మట్టి ఎలా తయారు చేసుకుంటానో అలాగనమాట. ఎరువు మట్టి రెండు సమానంగా పెట్టుకుంటాను అనమాట. ఇది ఈ మట్టి అయితే ఇంతకు ముందున్న మట్టేనమాట ఈ ట్రేలో. కానీ పైకి నేను మోసేటప్పుడు మోయలేక దాంట్లో ఉన్న మట్టి ఇంకా నేను ఏరే కుండీలలోకి మార్చుకుని, ఏరే బకెటీలలోకి పెట్టుకొని ఎత్తి పెట్టుకొని ఈ ట్రే పైకి తెచ్చుకొని తర్వాత అవి ఆ మట్టి తెచ్చుకొని దీంట్లో ఇలా వేసుకున్నాను అనమాట. అంతేగాని నేనైతే దీనికైతే ఇప్పుడు ఎలాంటి ఏం కలపలేదు, ఓన్లీ ఆ మట్టేనమాట. దీంట్లో ఉన్న మట్టే వేస్తున్నా. ఇంకా నేను వేసాను, తర్వాత ఆ మొక్కలు చిన్న చిన్న మొలకలు వచ్చాయి, తర్వాత అవి చనిపోయాయి ఇంకా వర్షం పడి. ఇంకా అంతే కదా. మట్టి అయితే చాలా బాగుంది, చాలా మెత్తగా చాలా బాగుంది అనమాట. ఇంకా మట్టి బాగుంది, ఇంకా దీంట్లోనే అంటే కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట. ఇలా నేనైతే ఇప్పుడు ఈ ట్రేకి 3 బకెట్లు మట్టి పట్టింది నాకు. 3 బకెట్లు మట్టి వేసాను అనమాట ఈ ట్రేలో. ఇలా 3 బకెట్లు మట్టి వేసేసి ఇంకా నేను దీంట్లో పాలకూర విత్తనాలు వేసుకుందామని చెప్పి ఇలా వేసాను. పైనుంచి ఈ 3 బకెట్ల మట్టి పోసేలకే అయిపోయిందనమాట. నాకు టెర్రస్ గార్డెన్ పైన మొక్కలు పెంచడం అంటే చాలా కష్టమండి నిజంగా. నాకైతే మాత్రం మామూలుగా చేపించుకునే వాళ్ళు చేపించుకుని, మనమే మట్టి మోసుకొని, మనమే ఇలా సెట్ చేసుకొని, మనమే వీడియో తీసుకొని, మనమే అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంది. అయినా కూడా ఎంతో ఇష్టంగా ఉన్నది, కష్టమైనా చేస్తామన్నట్టు మనకి ఇష్టమైంది కదా, అందుకని మనం చేస్తూనే ఉన్నాను అనమాట నేను ఇలా. అంటే నేను మిద్దె పైన అనేది ఎప్పుడు పెట్టట్లేదు, కిందే పెట్టుకొని ఉన్నాను అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం పెడుతున్నాను, ఎక్కువ కూడా ఏం పెట్టలేదు. ఒక ఉంటాయి ఇప్పుడిప్పుడే వేస్తున్న మొక్కలు అయితేనే ఉన్నాయన్నమాట. పైన కొరవన్నీ కిందే ఉంచేసి ఉన్నాను. అలాగనే ఇప్పుడిప్పుడు కొంచెం పెడుతున్నాను, చూద్దాము పైనకి కిందకి తేడా ఎలా ఉంటుంది. ప్లేస్ కూడా కొంచెం తక్కువ అయిపోతుంది కింద.
అని చెప్పి, అంటే నేను ఇంకా మొక్కలు పెరుగుతూనే ఉన్నాయి, పెడుతూనే ఉన్నాను. అందుకని ప్లేస్ కూడా తక్కువ అయిపోతుంది. అందుకని కొత్తగా ఏ మొక్కలు వేయాలనుకుంటున్నా అవన్నీ పైన పెట్టేసుకుందాం అనుకొని ఇంకా పైన పెడుతున్నాను అనమాట. కింద స్టాండ్లు కూడా ఏం పెట్టలేదు. ముందు మొక్కలు పెట్టేసిన తర్వాత స్టాండ్లు చూద్దాము అని కూడా అనుకోని ఉన్నాను. ముందు మొక్కలన్నీ పెట్టేసుకుని ఆ తర్వాత స్టాండ్లకు కూడా చూస్తాను. ముందు అసలు పైన నేను పెంచగలుగుతానా లేదా అని మాత్రం అనుకుంటున్నాను అనమాట. ముందు ఇది స్టార్ట్ చేసేసి మొక్కలన్నీ పెట్టేసుకుని ఆ తర్వాత స్టాండ్లు కూడా తెచ్చుకోవచ్చని అనుకుంటున్నాను. మట్టి అయితే చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉందన్నమాట. దీంట్లో ఇంకా ఎర్రలు కూడా ఉన్నాయన్నమాట. అదే వానపాములు అంటారు కదా, అవి కూడా ఉన్నాయన్నమాట ఈ ట్రే మట్టిలల్లో. మంచి మట్టి అయితే హెల్దీగా ఉన్నట్టేనమాట. ఈ వానపాములు ఉంటే మాత్రం అదిగో చూడండి అక్కడక్కడ ఉన్నాయన్నమాట. మొత్తం అయితే తీయలేదు కానీ ఇలా ఒకటి చూపిస్తున్నాను. ఉన్నాయన్నమాట ఈ మట్లు అలాగనే ఉన్నవి. చాలా మట్టి అయితే బాగున్నది అనిపించి ఇంకా నేను దీంట్లో ఇంకా ఎలాంటి ఎరువు కలపలేదు, ఆ మట్టినే వేసాను అనమాట. కొంచెం అదుముతున్నానంటే ఇప్పుడే ఇప్పుడే పోసాం కాబట్టి బాగా లూజుగా ఉన్నిద్ది, అందుకు మళ్ళీ వాటర్ పోస్తే దిగిపోయిద్ది. అందుకని కొంచెం లోపలికి అలా అదిమేసి ఇంక విత్తనాలు వేసేదానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఇలా చేసేసుకొని పోయినసారి నేను చల్లాను అనమాట ఒకసారి, అప్పుడు బాగా వచ్చినాయి. నేను ఎలా వేసినా కూడా బాగా వస్తున్నాయి మొలకలు అయితే మాత్రం బాగా వస్తున్నాయి. కానీ తర్వాత వర్షం పడో ఈ వాతావరణం చేంజ్ వల్లే నాకు బాగా రాకుండా పోయింది. అంతేగాని నేను వేసిన విత్తనాలు ప్రతిసారి బాగా మలిచాయి, బాగా మొక్కలు వచ్చాయి కూడా. నేను ఒకసారి వేసినప్పుడు కూడా ఆకుకూర కూడా తీసుకున్నాను ఒకటికి 2 సార్లు 3 సార్లు అలా. తర్వాత ఏదో ఒక వర్షం పడటం అలా పాడైపోతూ ఉందన్నమాట పాలకూర. ఎలా అయినా ఈసారైనా పెంచాలి అనిపించి నేను ఇలా మిద్ది పైన పెడుతున్నాను. మరి ఎలా వచ్చిద్దేమో ఇలా హోల్ చేసుకొని దాంట్లో ఒక 3-4 అలా వేస్తూ ఉన్నాను అనమాట. సేమ్ ఇలాగనే ప్రాసెస్లోనే వేసాను నెక్స్ట్ అంతకుముందు బాగా వచ్చింది అప్పుడు కూడా, మళ్ళీ ఇప్పుడు కూడా అలాగనే వేస్తున్నాను. చూద్దాం, వర్షం వల్ల పోయింది కదా, ఎలా అయినా సరే ఇప్పుడు పోయినా కూడా మళ్ళీ అయినా వేసి ఎట్లేదన్నా ఈ పాలకూరని పెంచాలని మాత్రం నేను డిసైడ్ అయిపోయినాను. ఎలా అయినా పెంచుతానండి, దీంట్లో రాకపోయినా కూడా సరే వర్షం పడినందుకు ఈసారి తీసుకెళ్ళి కిందైనా పెట్టేద్దాం అనిపిస్తూ ఉంది. పాలకూర మాత్రం అలాగనే ఉంది. చుక్కకూర అయితే మాత్రం బాగున్నది వర్షానికి అనుకుంటుంటే వర్షం తగ్గిపోయిన తర్వాత చుక్కకూర కూడా బాగా డల్ అయిపోయింది, కొంచెం అలాగలాగుంది. ఈ రోజు మాత్రం ఈ మట్టి మోసి ఈ విత్తనాలు వేసాక నాకు ఈ రోజు జరిపింది అనమాట. రేపు ఇంకో రకం వేస్తాను. అలాగనే ఒక రోజుకు ఒక ఆకుకూర వేద్దామని అనుకుంటున్నాను అనమాట. అన్నీ ఒకే రోజు అయితే నేను ఒక్కదాన్నే కదా వేయలేను అనమాట. అది కూడా పైకి మట్టి అయి మోసుకునే దానివల్ల కాబట్టి నేను వేయలేకపోతున్నాను. అందుకోసమేనని నేను రోజుకి ఒక ఆకుకూర అలా వేద్దామని అనుకుంటున్నాను. నేనైతే అలా అనుకుంటున్నాను. మరి ఎలా వద్దో ఏమో తెలియదు. మళ్ళీ ఏదో ఒక పని పడిన రోజు మాత్రం మళ్ళీ
ఇలా వేయకుండా ఉంటానో ఏమో మరి. ట్రేలు ఇలా పట్టేదానికి కూడా ఎవరు ఉండట్లేదు, నేనే పట్టుకోవాల్సి వచ్చి అవుతుంది అనమాట. నాకు టైం ఉన్నప్పుడు మనుషులు ఎవరు కనిపించట్లేదు, వాళ్ళు ఉన్నప్పుడు నాకంటే టైం దొరకట్లేదు. అందుకని నేనే కష్టపడి నేనే వేసుకుంటున్నాను ఇలా, అందుకోసమని అలా అంటున్నాను. మరి రేపు ఇంకొక ఆకుకూర, రేపు చుక్కకూర వేద్దాం అనుకుంటున్నాను. ఇంకో ట్రే తీసుకొని, ట్రేలు అయితే చాలా వరకు ఆకుకూర వేసున్న ట్రేలన్నీ ఖాళీ అయిపోయాయి నాకు. వర్షం పడి మొత్తం ఆకుకూరలన్నీ పాడైపోయినాయి. అవన్నీ ఇంకా ఇప్పుడు ఫుల్ చేయాలి, ఇంకా వేయటం స్టార్ట్ చేయాలి. నాకు కూడా కొన్ని విత్తనాలు ఉన్నాయన్నమాట, చుక్కకూర ఇంకా తోటకూర అవన్నీ ఉన్నాయన్నమాట. పెరుగాకు ఆ విత్తనాలు అన్నీ ఉన్నవి, అవన్నీ వేసుకుందాము రోజుకొక ఆకుకూర అని అనుకుంటున్నాను. ఫస్ట్ డే అయితే పాలకూరతో స్టార్ట్ చేశాను అనమాట. ఇలా వేసేసాను ఇంకా మొత్తము. ఇంతకుముందు ఎలా వేసానో సేమ్ అదే ప్రాసెస్లో వేసాను అనమాట. ఇప్పుడు కూడా ఇలా హోల్ చేసుకొని ఆ హోల్లో ఇలా వేసాను. అయితే నేను ఇలా వేసినప్పుడు మాత్రం చాలా బాగా వచ్చింది. మరి ఈసారి ఎలా వచ్చిద్దో ఏమో చూడాలి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను ఎలా వచ్చినా సరే నేనైతే వీడియో తీసి పెడతాను, వచ్చినా రాకపోయినా కూడా. ఏంటంటే ఈ పాలకూర విత్తనాలు అంటే మొన్న అయితే ఇంకా బాగున్నాయి. ఇప్పుడు వర్షానికే ఏమో లోపల డబ్బాలో పెట్టున్నా కూడా కొంచెం డల్ అనిపిస్తున్నాయి. కొంచెం డల్ అంటే కొంచెం మెత్తగా అనిపిస్తున్నాయి. మరి ఎలా వస్తాయో ఏమో చూడాలన్నమాట. నేను 10 రూపాయల విత్తనాలు తెచ్చుకొని ఇప్పుడు 3 సార్లు వేసుకున్నాను, ఇంకా 4-5 సార్లు వేసుకునేదానికి కూడా ఉన్నాయి అనమాట. అంటే చిన్న ట్రేనే కదా, మా ఊరికి సరిపోతాయి అనమాట అని ఈ ట్రేలో వేసుకుంటున్నాను. 10 రూపాయల విత్తనాలు చాలా సార్లకి మనకి వేసుకునేదానికి ఉపయోగపడుతున్నాయండి. ఇప్పుడు నేను వేసిన ఒక 3-4 సార్లు కూడా నేను వేసినప్పుడు ప్రతిసారి బతికాయి. మరి ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడాలన్నమాట. కొంచెం మెత్తగా ఉన్నవి, కొంచెం ఎండబెట్టేసి ఉంటే బాగున్నేమో అనిపిస్తుంది. చూద్దాము, వేసాను కదా ఎలా వస్తుందో ఏమో. అంటే ఇంకా తర్వాత వాటర్ పోసేసామనుకో మనం వేసిన విత్తనాలన్నీ పైకి వచ్చేస్తాయి కదా, అందుకని ఇలా చల్లుతున్నాను అన్నమాట. నీళ్ళు ఇలా చల్లేస్తే మనకి అంత ఎక్కువ ఉండదు. మొక్కలు మలిసి కొంచెం మొక్కలు పెద్ద అయిన దాకా మనం పైపుతోగానే అలా వాటర్ అయితే పట్టకూడదు అనమాట. ఇలా చేత్తోని చిన్నగా చల్లుకోవాలి. ఇంకా నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఇలా చల్లుతున్నాను, లేకపోతే ఒక చేత్తో పోసుకొని ఇంకో చేత్తో చల్లేస్తాను అనమాట. అలాగనే చల్లుతాను అనమాట. ఇంతేనండి ఫైనల్లీ ఈరోజైతే నేను పాలకూర విత్తనాలు ఇలా వేసేసాను. ఇంకా రేపు ఇంకొక విత్తనాలు వేసేదానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.